నా పేరు దీపిక నా కసపురవ మా ఇంట్లోనొచ్చి మా అమ్మని పెట్టుకున్నాడు నన్ను అడిగి అడిగిన కొట్టినాడు నెందుకు చెప్పలేదు అంటే నువ్వు చెప్తే నువ్వు చేసుకోవే చెప్పలేదు అందుకని కొట్టినాడు మా ఇంట్లో ఒకటే కొట్టు మా ఇంట్లో వచ్చి మా అమ్మని పెట్టుకున్నాడు అది నాకు తెలిసి ఒకటి అడిగినా అనేసి కోరున్నాను మా ఇంట్లో వచ్చి మా అమ్మని అమ్మను తెలియజేసుకోవాలనేసి మా ఇంట్లో ఎందుకు అనుకుంటున్నాను అంటే మా నీ అమ్మ తెలియజేసుకోవాలని అనుకుంటున్నాను మొదలు ఈ మాధుల్ని అనుకుంటున్నాడు తిత్తూరు పోయే సో అమ్మ నుంచి వాళ్ళు వచ్చే వాళ్ళు పూజ చేసినట్టు పూజ చేసిన మా మడ్రాలా సార్ గుమ్ము చూస్తాను పేరు బంగారే సార్ ఆ అబ్బాయి పేరు చర్లో కస్తూర్పురం కాలనీ ఎస్టీ కాలనీ సార్ ఆ అబ్బాయి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నా బాగా చూసుకుంటారు ఇది అనేసి ఈ అమ్మాయిని చేసుకున్న సాకులో వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మతో ఎఫ్ఐఆర్ పెట్టుకొని ఇలా చేశారు సార్ ఆ అమ్మాయికి ఆమె ఈ అమ్మాయి చూసిన తర్వాత ఈ అమ్మాయి అడిగేలాగా ఇద్దరిని కొట్టాడు సార్ కొట్టింది కాకుండా మధ్యలో మా వైఫ్ పోతే మా వైఫ్ని గడ రా బండి ఫోన్ కొట్టేసినాడు ఆమె నిన్న ఏసాపురం వేసి నైట్ ఏమి అనిపించింది సార్ ఇంటికి ఇక్కడే ఉంది సార్ కాళాసలో దెబ్బ రు సార్ నేను కూడా ఆగేస్తున్నాడు